ఎక్కడెక్కడ తిరుగుతారు? రాయచోటి ఇక్కడికా?
రాయచోటి సంబేపల్లి సార్, లేదంటే టౌన్లో తోలుకుంటాం.
టౌన్లో దొరుకుంటారు.
అవును సార్.
ఇప్పుడు దీనివల్ల మీకు లాభం ఏంటి?
లాభమే సార్ మాకు. అంటే ఇప్పుడు డీజిల్, పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొనాల్సిన పని లేదు. మామూలుగా మేము రెంటెడ్ ఆటోలు తోలుకుంటున్నాము అద్దెకి తీసుకొని. వాళ్ళకి నాలుగు వందలు ఇస్తున్నాము. ఆ నాలుగు వందల రూపాయలు మాకు సేవ్ అవుతుంది. ప్లస్ అవునవును సార్.
అంటే నెలకు పన్నెండు వేలు సేవ్ అవుతాయి సార్.
నెలకు పన్నెండు వేలు సేవ్ అవుతుంది దాంట్లో బాడుగా పన్నెండు వేలు సేవ్ అవుతుంది.
అవును సార్. అవునవును సార్.
డీజిల్ ఎంత సేవ్ అవుతుంది?
డీజిల్ రోజు నాలుగు వందలు మూడు వందలు పట్టిస్తాం సార్.
అదే పన్నెండు వేలు సార్.
అది పన్నెండు వేలు సేవ్ అవుతుంది సార్.
అదొక పన్నెండు వేలు వస్తుంది. ఇప్పుడు రెండు కలిపి ఒక పదహైదు ఇరవై వేలు సేవ్ అవుతుంది,
ఇరవై ఇరవై వేలు సార్.
సేవ్ అవుతుంది సార్.
ఇరవై వేలు సేవ్ అవుతుంది.
ఇరవై వేలు వరకు సార్.
వీళ్ళ ఇన్కమ్ ఇరవై ఎనిమిది వేలకు పెరిగింది సార్, పదివేల నుంచి sir. Cost benefit analysis also may shown there sir.
అచ్చా, ఒక ఇరవై ఐదు వేలు ఇరవై వేలు పెరుగుతా ఉంది.
ఈజీగా పెరుగుతుంది సార్.
Yes sir.
Are you happy?
చాలా సంతోషం సార్, అంతా
Thank you sir.
సంతోషంగా ఉన్నారా?
మీ వల్లే సార్.
Okay sir, thank you.
Sir, complete Sambepalli transport మొత్తం ఇప్పుడు ఈ ఈ ఈ అయిపోయింది సార్, ఎలక్ట్రిక్ అయిపోయింది సార్.
నేను అందరికీ ఇచ్చి అన్నీ. నమస్కారం.
Yes
అంటే ఇప్పుడు ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటున్నారా?
ఇంటి దగ్గరే చేసుకుంటాం సార్.
ఇంక రెండు రోజులు పోతే పైన ఇది పెట్టేయండి, సోలార్ పెట్టేయండి.
సోలారా సార్?
ఒక టూ కిలో వాట్స్ పెట్టుకుంటే ఇంటికి సరిపోతుంది, మీ ఆటోకి సరిపోతుంది.
సార్.
అవి కూడా పెట్టేయమంటాను మీ ఆరు మందికి ఒక మోడల్ కింద ఆరు మంది పెట్టేసేది.
ఎస్ సార్, నేను పెట్టిస్తాను.
Okay, thank you thank you thank you.
Yes sir. One please.